నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ అండి. మాది రాజమండ్రి దగ్గర పుష్పవరం, తూర్పుగోదావరి జిల్లా అండి. ఇదిగోండి ముర్రా అండి. ఇదిగోండి ఇప్పుడే దిగేయండి. ఇవి లోడు సెకండ్ అవుతుంది. రోజు మీద పద్నాలుగు లీటర్లు అవుతుంది. ఏడేడు ఒక వారం రోజులు టైం ఉంటుందండి. ఇదిగోండి, ఇది పద్నాలుగు అవుతుంది. ఇది సెకండ్ అయితే ఇది రెండు రోజుల్లో డెలివరీ అయిపోతుంది. ఇది సెకండ్ అండి. పది రోజులు ఉందండి డెలివరీ అవడానికి. రోజు మీద పదహారు లీటర్లు అవుతాయి. ఇదిగోండి మూడో ఈతండి. పది రోజులు ఉందండి ఇది డెలివరీ అవ్వడానికి. ఇది పదహారు అవుతుంది. సెకండ్ అండి. ఇది పది రోజులు ఉందండి. ఇప్పుడే దిగేయండి, పది రోజులు ఉందనగా షెడ్లో దిగుతాయండి. ఇది సెకండ్ అండి. ఇది పది రోజులు ఉంటుందండి. ఇప్పుడైతే పూట ఆరున్నర పూట ఆరు అవుతుందండి. ఇది ఆడతోట ఐదు రోజులు అవుతుందండి. ఇది ఒకవేళ మీరు పాలు అనేది ఇక్కడ ఉండి రెండు పూటలు ఉండి, ఇదిగోండి ఇది మా ఇల్లు, ఇల్లు షెడ్ హౌస్ అండి. ఇది ఇందులో ఉండి రెండు రోజులు ఉండి చూసుకుని మీకు నచ్చిన కాడికి మాట్లాడుకుని తీసుకుని వెళ్ళొచ్చండి. వాళ్ళు రెండు పూటలు చెక్ చేసుకుని వెళ్ళొచ్చండి. ఇది ఆంధ్ర తెలంగాణకి ఎక్కడికైనా ఓన్లీ డీజిల్ వేసుకుంటే సరిపోతుంది, బండి మాదే ఉంటుంది. మీరు తీసుకున్న తర్వాత మీరు ఒకవేళ మీ మనుషులు తీసుకెళ్ళినా పర్లేదండి, లేకపోతే మా మనుషుని దగ్గర ఉండి మేము అప్పచెప్పుకుంటామండి దగ్గర. నీ నెంబర్ ఎక్కువ.